ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
తెలుగు సినీ చరిత్రలో తనదైన ముద్ర వేసుకున్న విలక్షణ నటుడు Kota Srinivasa Rao. ఆయనకు 83 సంవత్సరాలు. ఇవాళ తుది శ్వాస విడిచిండ్రు. గత కొంతకాలంగా ఆయనకు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పరిస్థితి. కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందినటువంటి Kota Srinivasa Rao 1942 జూలై 10న జన్మించారు. నాటక రంగం పట్ల అపారమైన ఆసక్తితో బ్యాంకు ఉద్యోగాన్ని సైతం వదిలేసుకుని పూర్తి స్థాయి నటనకు అంకితమైపోయారు. ఆయన నాటక అనుభవం, ఆయన సంభాషణ కావచ్చు, ఒక ప్రత్యేక శైలి ఉంటుంది. 1978లో చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతో Kota Srinivasa Rao సినీ రంగ ప్రవేశం చేశారు. మొదట్లో సినిమాలను సీరియస్గా తీసుకోకపోయినా 1985లో వచ్చిన ప్రతిఘటన చిత్రంలోని గుడిసెల కాసయ్య పాత్రతో తెలంగాణ యాసను పలికిస్తూ ఒక అద్భుతమైన గుర్తింపును పొందారు. తర్వాత ఆయన వెనుదిరుగు చూసుకోలేదు. విలన్, కామెడీ, క్యారెక్టర్ ఆర్టిస్ట్, సహాయ నటుడు ఇలా ఏ పాత్ర అయినా సరే చాలా అవలీలగా పోషించి నవరసాలు పండించగల బహుముఖ నటుడుగా ఆయన పేరు తెచ్చుకున్నారు. తెలుగుతో పాటుగా తమిళం, హిందీ, కన్నడ, మలయాళ చిత్రాల్లో కూడా ఆయన నటించి మొత్తం 700కు పైగా చిత్రాల్లో నటించారు. ఆహనా పెళ్ళంట 1987, ఇందులో పిసినిగొట్టు లక్ష్మీపతి పాత్రలో ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించారు. గాయం, ఇది 1993లో వచ్చింది. పొలిటికల్ గూండాగా ఆయన నటన విమర్శకుల ప్రశంసలు కూడా పొందింది.
యమలీల 1994లో ఒక మాంత్రికుడుగా ఆయన పాత్ర ఎంతో పేరు తెచ్చుకుంది. మణి 1993, ఇందులో ఆయన ఇంగ్లీష్ సంభాషణ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఇది 1996వ సంవత్సరంలో వచ్చింది. వెంకటేష్ తండ్రిగా నటించి మెప్పించాడు. గణేష్, ఇది 1998లో వచ్చింది. కామెడీ విలన్గా సాంబశివుడు పాత్రలో ఆకట్టుకున్నారు. ఆ నలుగురు 2004 సంవత్సరం, ఈ చిత్రంలో ఆయన నటనకు నంది అవార్డు కూడా అందుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ నటించిన రాఖీ, బృందావనం వంటి చిత్రాల్లో తాత పాత్రలు కావచ్చు. అత్తారింటికి దారేది 2013లోని ఈ పాత్రల్లో కూడా ఆయన కెరీర్లో ఒక మైలురాళ్ళు అని కూడా చెప్పొచ్చు. తెలుగుతో పాటుగా తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో మొత్తం కలిపి 750కి పైగా చిత్రాల్లో నటించారు. అమితాబ్ బచ్చన్ వంటి గొప్ప నటులతో కలిసి కూడా ఆయన సర్కార్ వంటి హిందీ చిత్రాల్లో నటించారు. కేవలం విలన్గా, హాస్య నటుడుగానే కాదు, సహాయ నటుడుగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా కొన్ని వందల సినిమాల్లో నటించి మెప్పించాడు. తండ్రి, బాబాయ్, ఒక పెద్ద మనిషిలాగా, రాజకీయ నాయకుడిగా, పిసినిగొట్టులాగా, ఆదరించే తాతయ్య లాంటి ఎన్నో విభిన్న పాత్రల్లో ఆయన ఒదిగిపోయారని చెప్పొచ్చు. అత్తారింటికి దారేది, దూకుడు, సర్కార్, బొమ్మరిల్లు, అతడు, Tagore, idiot, student number 1 ఇలా ఎన్నో చిత్రాల్లో ఆయన పాత్రకు గుర్తింపు కూడా వచ్చింది. తెలుగులోని చాలా మాండవికాల్లో ఆయన మాట్లాడేవాళ్ళు. అంటే రాయలసీమ, తెలంగాణ, శ్రీకాకుళం, గోదావరి ఏ యాస అయినా సరే ఆయన చాలా అనర్గళంగా మాట్లాడగలిగే సామర్థ్యం ఆయన ప్రత్యేకత అని చెప్పొచ్చు. పాత్రకు తగ్గట్టుగా ఆయన యాసను పలికించి చాలా సహజంగా ఆయన నటన ఉండేది. Kota Srinivasa Rao గారికి మొత్తం 9 నంది అవార్డులు వచ్చాయి. ఆయన నటనలోని ఒక వైవిధ్యానికి గుర్తింపుగా 9 రాష్ట్ర నంది అవార్డులు అందుకున్నారు. ఉత్తమ ప్రతినాయకుడుగా, సహాయ నటుడుగా, ఉత్తమ నటుడుగా అన్ని విభాగాల్లో ఈయన అవార్డులు అందుకున్నారు. 1985లో ప్రతిఘటన చిత్రానికి స్పెషల్ జ్యూరీ అవార్డు, 1993లో గాయంకు ఉత్తమ విలన్, 2004లో ఆ నలుగురికి ఉత్తమ క్యారెక్టర్ నటుడు, ఇలా చాలా సినిమాలకు అవార్డులు కూడా అందుకున్నారు. 2012లో కృష్ణం వందే జగద్గురుం చిత్రానికి గాను సైమా అవార్డు కూడా ఈయన అందుకున్నారు.
భారతీయ సినిమాకు చేసినటువంటి సేవలకు గాను 2015లో భారత ప్రభుత్వం నుంచి దేశంలోని 4వ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీ అందుకున్నారు. పద్మశ్రీ డాక్టర్ అల్లు రామలింగయ్య కళాపీఠం జాతీయ పురస్కారం, అది 2013లో ఈ పురస్కారాన్ని కూడా ఆయన సొంతం చేసుకున్నారు. Kota Srinivasa Rao నటుడుగానే కాదు, రాజకీయవేత్తగా కూడా ఆయన పనిచేశారు. 1999 నుంచి 2004 వరకు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా కూడా సేవలందించారు. ఆయన జీవితంలో కూడా చాలా విషాదమే ఉంది. ఎందుకంటే Kota Srinivasa Rao గారికి ఒక కుమారుడు కూడా ఉన్నారు. ఆయన పేరు కోట వెంకట్ ఆంజనేయ ప్రసాద్. దురదృష్టవశాత్తు ప్రసాద్ 2010 జూన్ 20వ తారీఖున హైదరాబాద్లో జరిగినటువంటి ఒక రోడ్డు ప్రమాదంలో మరణించారు. సో ఈ ఘటన కోట జీవితంలో ఒక కోలుకోలేని పెద్ద దెబ్బ. Kota Srinivasa Rao గారు తనకు ఏకైక కుమారుడు కోల్పోయిన తర్వాత ఆయన జీవితంలో చాలా తీరని లోటుగా మిగిలిపోయింది అని చాలా సందర్భాల్లో చెప్పినటువంటి మాట. ఈ సంఘటన గురించి ఆయన కొన్ని సందర్భాల్లో ఇమోషనల్గా కూడా మాట్లాడిండ్రు. 1971లో జన్మించినటువంటి కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ మరణించే సమయానికి కేవలం 39 సంవత్సరాలు మాత్రమే. అయితే ప్రసాద్ కూడా తన తండ్రి అడుగు జాడల్లోనే సినీ రంగంలోకి ప్రవేశించారు. జేడి చక్రవర్తి దర్శకత్వంలో సిద్ధం సినిమాల్లో ఆయన నటించారు. అట్లాగే గాయం 2 సినిమాల్లో కూడా తన తండ్రితో పాటు కుమారుడు కూడా నటించాడు. శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లే మార్గంలో నార్సంగి కప్ప వద్ద తన స్పోర్ట్స్ బైక్లు పైన వెళ్తూ ఉండగా ఒక డీసీఎం వ్యాన్ను ఢీకొట్టి తీవ్ర గాయాలతో ఆయన మరణించిండు. సో ఈ ఘటన తెలుగు సినీ పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికైతే గురిచేసింది. కోటకు భార్య, అట్లాగే ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు మాత్రమే ఉన్నారు. జంధ్యాల దర్శకత్వంలో రాజేంద్ర ప్రసాద్ హీరోగా తెరకెక్కిన చిత్రం అహనా పెళ్ళంట. సురేష్ ప్రొడక్షన్లో రూపొందించినటువంటి ఈ చిత్రం 1987లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో Kota Srinivasa Rao లక్ష్మీపతి అనే పిసినారి పాత్రలో నటించి అందరినీ కూడా మెప్పించారు. చాలా సందర్భాల్లో ఆ డైలాగ్ని కూడా చాలామంది గుర్తు చేసుకుంటూ ఉంటాం. అరగుండు పాత్ర బ్రహ్మానందం కూడా ఆ చిత్రంలో నటించి మెప్పించిండు. వీళ్ళిద్దరి కాంబినేషన్ సినిమా మొత్తంగా కూడా కామెడీని పండించడమే కాకుండా అందరినీ కడుపుబ్బా కూడా నవ్వించింది. ఈ సినిమాకు ముందు ఆ తర్వాత అనే పేరు ఇప్పుడు కోటాకి ఉంది. ఈ పాత్రను రావు గోపాలరావుతో చేయించాలని ముందు నిర్మాత రామానాయుడు జంధ్యాలకు సూచించారట. లేదు లేదు, దీనికి కోట శ్రీనివాసరావే సరిపోతారు అని జంధ్యాల పట్టుబట్టారట. సో దీనిపై ఇద్దరి మధ్య దాదాపు 20 రోజులు చర్చలు జరిపిన తర్వాత ఫైనల్గా కోటానే ఈ సినిమాలో తీసుకున్నారు. అప్పటికి కేవలం 2 సినిమాల్లో కోట శ్రీనివాసరావు నటించారు. లక్ష్మీపతి పాత్రకు అనుగుణంగా కోట శ్రీనివాసరావు జుట్టు చాలా వరకు తీసేయించుకొని చిన్న తలకట్టుతో మనకు క్రాఫ్ట్లో కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ సినిమాకు అదే ఉండాలి అని జంధ్యాల గారు పట్టుబట్టారట. అప్పటికే మరికొన్ని సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. సో ఈ సినిమాలోని పాత్ర ప్రాధాన్యత కావచ్చు, విశిష్టత కావచ్చు, దీన్ని వదులుకోలేక విగ్గు పెట్టుకొని నటిస్తానని ఇతర చిత్రాల దర్శకుల నిర్మాతలను ఒప్పించి మరీ ఈ పాత్రలో నటించారట Kota Srinivasa Rao. So Ahana Pellanta super duper hit కావడంతో ఇక కోట తనదైన ముద్ర వేశారు. అక్కడి నుంచి కోట శ్రీనివాసరావు 2023లో విడుదలైనటువంటి సువర్ణ సుందరి చిత్రంలో చివరిసారిగా కనిపించారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.